హాయ్ అందరికీ నమస్తే, నేను మీ అంజలి టైలర్. ఈ వీడియోలో అయితే ఆరు ముక్కల లంగా ఈజీగా ఎలా కట్ చేయాలో కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే సింపుల్గా చూపిస్తాను. పూర్తిగా అయితే చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఫస్ట్గా లంగా పొడవు, నడుము, మనకి ఇమ్ అనేది తీసేసుకోవాలి. మనకి పొడవు అంటే ఇప్పుడు మనకి ఒక 35 వచ్చింది. సపోజ్ 35 వస్తే మనకి పొడవుకి కింద పట్టీకి మరి మనకి లంగాకి కింద వైపు మడవడానికి నడుం కాడ ఖర్చుకి కలుపుకొని 3 లేదా 2, మీకు ఎంత పట్టీ వేసుకోవాలనుకుంటున్నారో అంత పొడవు అయితే చూసుకోవాలి. మనకి అంత పొడవుకి ఎన్ని ఇంచులు కలుపుకోవాలనుకుంటున్నారు ఆలోచించుకొని కలిపేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఈ లంగాకైతే నేనైతే 3 ఇంచులు కలుపుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు పట్టీకి ఎన్ని ఇంచులు కలుపుకోవాలనుకుంటున్నారో అన్ని ఇంచులు చూసుకోండి. నడుము కూడా మనం సేమ్ అలాగే కరెక్ట్గా కొలత అయితే నడుము ప్రకారం తీసుకోకూడదు. నడుముకి ఒక 2 ఇంచులు అయితే ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. అటు 2 ఇటు 2 అంటే మనకి 4 ఇంచులు పెరుగుద్ది అనమాట. 4 ఇంచులు అనేది నడుముకి కంపల్సరిగా మనకి ఎక్కువ అనేది పెట్టుకోవాలి. మనకి పట్టీ అనేది మీ ఇష్టం అనేసాను, కానీ లంగా లూజ్ మాత్రం మనకి కరెక్ట్గా తీసుకున్నాక 4 ఇంచులు అయితే ఎక్కువ అయితే పెట్టేసుకోవాలి. ఎందుకంటే లేకపోతే మనకి కట్టేసినప్పుడు మనకి గ్యాప్ అనేది వస్తుంది. గ్యాప్ రాకుండా ఉండాలంటే 4 ఇంచులు ఎక్స్ట్రా ఖచ్చితంగా పెట్టుకోవాలి. పొరలన్నీ 4 పొరలు అయితే ఓపెన్ పొరలన్నీ మన కళ్ళు ఉండేలా చూసుకోండి. ఒక వైపుకేమో మడత ఉండేలాగా చూసుకోండి, అంటే ఓపెన్ ఉండకూడదు అనమాట. ఇట్లా మనం నడుము కొలతని ఎన్ని ఇంచులు మడతలు అంటే మీరు 4 4 అన్నాను కదా, 4 పొరలు మన వైపు ఉంటాయి కాబట్టి ఇప్పుడు నడుము మనకి నడుమును బట్టి మనం ఎంత లూజ్ ఉందనేది చూసుకొని, ఎంత మడతలు అనేది చూసుకొని, మనకి టేబ్ అనేది మనకి 6 ముక్కలు కాబట్టి టేబ్ని ఫస్ట్ ఒక మడత వేయండి, తర్వాత 2, తర్వాత 3 అని 4 మడతలు అయితే వేసేసుకోండి. 4 మడతలు వేసినప్పుడు మనకి నడుము భాగం మనకి ఈజీగా అర్థమవుతుంది అనమాట. అప్పుడు మనకి ఒక సైడు నడుము, ఒక పక్క ఇమ్ము అనేది పెట్టుకోవాలి. ఇంకొక సైడు కూడా మనం ఇమ్ము కళ్ళు వదిలేసి మళ్ళీ ఇంకొక వైపు నడుము అనేది పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, రెండు వైపులా నడుము అనేది కంపల్సరీగా పెట్టుకుంటే ఇంకొక వైపు మనకి ఇమ్ము అనేది వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, నేను 6 ముక్కలు అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనకు నడుము పట్టీకి అయితే క్లాత్ చూసుకొని ఎంత మనకు నడుము ఎంత ఉందనేది చూసుకొని, మనకి ఎగస్ట్రా మనకి క్లాత్ పడిందంటే మనం జాయింట్లు అనేవి చూసుకొని వేసుకోవాలి. Thank you friends, cutting అయితే అయిపోయింది.